Hello friends, welcome to my channel. ఈరోజు రాత్రి నేను మా పిల్లలకి ఒక మంచి కథని చెప్పబోతున్నాను. చెప్పనా పిల్లలు?
చెప్పు మమ్మీ.
ఈ కథ వచ్చేసి ఒక రాజు ముగ్గురు కొడుకుల కథ. ఆ రాజు వచ్చేసి వ్యవసాయం చేసేవాడు. ఆ రాజుకి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులకి పెళ్లి చేసినాడు రాజు. పెద్ద కోడలు వచ్చేసి చాలా తెలివైంది. నడిపి కోడలు, చిన్న కోడలు కొంచెం కొంచెం ఉన్న పెద్ద కోడలు చాలా తెలివిగా ఉండేది. ఎప్పుడు పెద్ద కోడలే ఎప్పుడూ వంట చేసేది. ఆ రాజ్యంలో పంటలు బాగా పండేవి. వర్షాలు బాగా కురిసి రాజ్యం ఎప్పుడూ పచ్చగా ఉండేది. తినడానికి ఉండడానికి ఎలాంటి లోటు లేదు. రాజ్యం చాలా మంచిగా ఉండేది. రోజు వంట చేసే పెద్ద కోడలు ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, ధాన్యం అంతా బాగా ఉంది, ఏదైనా రోజు వర్షం పడకుండా తినడానికి తిండి లేకపోతే ఏం చేయాలి అని ఆలోచన చేసింది.
పాట ఏది మమ్మీ? పాట ఏంటి మమ్మీ?
అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒక ఉపాయం ఆలోచించింది. రోజు ఒక చాట బియ్యం వంట చేసేది. ఒక చాట బియ్యం ఒక ఖాళీ ఉన్న డ్రమ్లో వేసి పెట్టేది. అప్పుడు బియ్యం కోసం పెద్ద పెద్ద జాలెట్లు, డ్రమ్ములు ఉండేవి. దాంట్లో ఒకటి ఖాళీ ఉన్న దాంట్లో వేసి పెట్టేది. వర్షాలు బాగా పడి పంటలు బాగా ఉండి ఎప్పుడు ఆ రాజ్యం చాలా మంచిగా ఉండేది. ఒకసారి హఠాత్తుగా వర్షాలు పడడం ఆగిపోయింది. అప్పుడు రాజ్యంలో తినడానికి తిండి లేదు, ఏమీ లేదు. ప్రజలంతా ఆకలితో అలమటిస్తూ ఉండేవాళ్ళు. రాజుకి ఇవ్వాలనే ఉంది, కానీ రాజు దగ్గరే కొంచెం ఉంది. ఇంకా ఆకలికి ఉండలేక ప్రజలు ఒక్కొక్కరు రాజ్యం నుంచి బయటికి వెళ్ళడానికి మొదలుపెట్టారు. ఇక రాజుకి ఏం చేయాలో ఆలోచన రాలేదు. ఒకరోజు బయటికి పోయి ఒక విషం బాటిల్ కొనుక్కొచ్చాడు. వంట చేసే పెద్ద కోడలు చేతికి ఇచ్చి, వంట చేసేటప్పుడు ఇది కూడా దాంట్లోనే వేయమ్మా అని చెప్పాడు. పెద్ద కోడలు వంట చేస్తూ విషం బాటిల్ పొయ్యి మీద పెట్టి మర్చిపోయింది వేయడం. రాజుకి తెలియక విషం కలిపేసిన అన్నమే తినేశారు నా ప్రజలు, నా ఇంట్లో వాళ్ళు అందరూ, నేను కూడా అదే తిన్నానని రాత్రంతా ఆలోచనల్లో నిద్రపోకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. అర్ధరాత్రి సమయం అయింది. కొంచెం కొంచెం మేఘాలు ఉన్నాయి.
రాత్రి ఎలా గడుస్తుందో అలా వర్షం ఎక్కువగా పడడం సాగింది. పొద్దున్న లేచేసరికి వర్షంతో చెరువులు, గుంటలు అన్నీ నిండిపోయినాయి. రాత్రి విషం కలిపేశాను, ఇప్పుడు వర్షం పడింది, ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఆలోచనలో పడ్డాడు రాజు. అయితే నేను కూడా బతికే ఉన్నాను కదా అని ఇంకో ఆలోచన వచ్చింది. పొద్దున్న లేవగానే కోడలికి నేను ఇచ్చిన ఆ బాటిల్ కలపలేదా ఏంటమ్మా అని అడిగినాడు. లేదు మావయ్య, కలపడం మర్చిపోయాను అని చెప్పింది. ఇప్పుడు వర్షం పడింది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్నాడు రాజు. ఆ రోజు రాత్రికే బియ్యం అన్నీ అయిపోయినాయి, తినడానికి లేదు, ఇప్పుడు పంట చేనులో వేయడానికి కూడా విత్తనాలు లేవు, ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు మళ్ళీ. అప్పుడు పెద్ద కోడలు, మావయ్య అంతలా ఆలోచించకండి, ఒకసారి ఆ డ్రమ్లో చూడండి, మీకు ఎన్ని బియ్యం కావాలో అన్నీ ఉన్నాయి అని చెప్పింది. అప్పుడు ఆ రాజు వెళ్ళి ఆ డ్రమ్ని తెరిచి చూస్తే చాలా బియ్యం ఉన్నాయి దాంట్లో. ఒక దాంట్లో బియ్యం, ఒక దాంట్లో జొన్నలు అన్నీ ఉన్నాయి. రాత్రికే అయిపోయినాయి కదమ్మా బియ్యము జొన్నలు అన్నీ అని రాజు మళ్ళీ అడిగాడు. ఆ కోడలు ఇలా చెప్పింది, రోజు వంట చేసేటప్పుడు ఒక చాట బియ్యం, ఒక చాట జొన్నలు వేరే ఖాళీ ఉన్న దాంట్లో వేసి పెట్టాను మావయ్య అని చెప్పింది. ఏ రోజు ఎలా వస్తుందో ఎవరికి తెలుసు అని వేసి పెట్టాను అనింది.
చాలా మంచి పని చేశావమ్మా అని కోడల్ని మెచ్చుకున్నాడు. ఏ రోజు ఎలా వస్తుందో ఎవరికి తెలియదు కాబట్టి ఇలా చేశాను మావయ్య అని చెప్పింది. అప్పుడు ఆ రాజు తన కొడుకుల్ని అందరినీ పిలిచి, అప్పుడు రాజు అందరి పొలాలు, తన పొలాలతో పాటు ప్రజల పొలాల్లో కూడా ధాన్యం, జొన్నలు అన్నీ వేసేయాలని సాగు చేయండి అని చెప్పాడు. ఊర్లో నుంచి వెళ్ళిపోయిన ప్రజలు కూడా మళ్ళీ ఒక్కొక్కరుగా ఊర్లోకి అందరూ వచ్చేసారు. అప్పుడు ఆ రాజ్యం అలాగే ఎప్పటిలాగానే మళ్ళీ కొనసాగింది. నా కథ ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మా పిల్లలు కూడా పండుకున్నారు. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి నీతి కథల్ని ఎప్పుడూ చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.